అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. మీరు చూసుకుంటే కనుక నేను పదే పదే చెప్పేటటువంటి మాట ఏమిటంటే, రాష్ట్రంలో సంక్షేమం సంక్షోభంలో కూరుకుపోయింది అని చెప్పేసి. దానికి మరలా ఇంకొకసారి నిలువెత్తు ఒక ఉదాహరణ, నిలువెత్తు ఒక నిదర్శనం అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. అదేమిటంటే, మీరు చూసుకుంటే కనుక ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమాన్ని పూర్తిగా అటకెక్కిచ్చేసి ఈరోజు ముస్లిం మైనార్టీలపై ఖర్చు పెట్టింది గుండు సన్నా అన్న సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా చూసుకుంటే కనుక మీరు ఏదైతే ఇమాం మరియు మౌజన్లకు ఇవ్వాల్సినటువంటి జీతాలు ఏదైతే ఉన్నాయో ఆ జీతాలను ఇంకొక ఒక రోజు ఇరవై నాలుగు గంటలు దాటితే ఇంకా మీకు కోడ్ అనేది వచ్చేస్తుంది. రంజాన్ మాసం నడుస్తుంది. గత గత సంవత్సరం గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు July, August, September, October, November, December, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, దాదాపు తొమ్మిది నెలలు బకాయి, దాదాపు తొమ్మిది నెలల బకాయి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇమాం మరియు మౌజన్కి ఇవ్వాలి. ఇది పవిత్ర రంజాన్ మాసం నడుస్తుంది, అయినా కానీ ఎక్కడా కూడాను దాని యొక్క ఊసే లేదు. ఎప్పుడో తీసుకెళ్ళి ఆల్రెడీ దీని గురించి అని చెప్పేసి ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి అయితే డిప్యూటీ సీఎం గారు ఒక అర్జీ అయితే ఆయన ఇవ్వడం జరిగింది. కానీ అది కూడాను అన్నీ క్లియర్ అయిపోయి కూడాను లాస్ట్లో కనీసం అమౌంట్ లేదు అని చెప్పేసి ఆగిపోయింది. అంటే మన యొక్క దౌర్భాగ్యపు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇది ఒక ఎత్తు అయితే కనుక ఏదైతే ఇంతకు ముందు నేను అనేక సార్లు చెప్పాను, ఇంకా దీనికన్నా దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఏంటంటే ఉర్దూ అకాడమీ ఉద్యోగులు వారికి రావాల్సినటువంటి జీతభత్యాలు. దాని తర్వాత తీసుకుంటే కనుక ఏదైతే మనకి మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థ ఉందో ఆ మద్రసా విద్యా వాలంటీర్ వ్యవస్థ గత నాలుగు సంవత్సరాల పదకొండు నెలల నుండి ఒక్క నయా పైసా కూడాను జీతం చెల్లించకుండా వారి చేత పని చేయించుకుంటున్నటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం ఈ ప్రభుత్వం అన్న సంగతి కూడాను మనం మర్చిపోకూడదు. ఎందుకు మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కనుక ఈరోజు నేను మీకు సవాల్ విసురుతున్నా, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే కనుక ఇమ్మీడియట్గా వాటిని పాస్ చేయండి. మీరు ఏదైతే విద్యా మద్రసా విద్యా వాలంటీర్లు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలను క్లియర్ చేయండి. ఉర్దూ అకాడమీ ఉద్యోగులకి రావాల్సినటువంటి జీతాలను క్లియర్ చేయండి. అదేవిధంగా ఇమాం మరియు మౌజన్లకు రావాల్సినటువంటి తొమ్మిది నెలల జీతాలను కూడా క్లియర్ చేయండి. కానీ అబ్బే అదంతా లేదు, వీటి గురించి మనం మాట్లాడము, వీటి గురించి మనం ఎక్కడ కూడా ప్రస్తావించము. మొత్తం సంక్షేమాన్ని తీసుకెళ్లి అటకెక్కి కూర్చోబెట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న సంగతి మరలా ఇంకోసారి నిరూపితమైంది అన్న సంగతి చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది.